సందడులు, యేసు ఉంటే చాలు సందడులు. ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూరుపు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ.
వ్యక్తి. కనుక అబ్రహాము జీవితంలో కూడా వృద్ధాప్యంలో భార్య భర్త ఉన్నప్పుడు మరి వాడి కుమారుని అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆది కాండము 18 అధ్యాయం 10వ వచనంలో, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారా ఒక కుమారుని కలుగునని చెప్పాను. నీ భార్య అయిన శారాకు ఎప్పుడుకంట వచ్చే సంవత్సరానికి, నేను వచ్చే సంవత్సరం మళ్ళీ వస్తా, అప్పుడు నీ కుమారుడు పుట్టి ఉంటాడు అనే మాట దేవుడు మాట. ఆ మాట, ఆ వాగ్దానాన్ని పట్టుకొని విశ్వాసంతో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుని దీవెనలు ఉంటాయి. కనుక మనం అనుకుంటాము, ఇది నాకు తగ్గదు, ఈ వ్యాధి నాకు పోదు, ఇది నన్ను ఇబ్బంది పెడుతుంది, కనుక ఇది అసాధ్యం అనుకుంటాం మనం. కానీ దేవునికి సాధ్యం మాటిస్తున్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. నమ్మేవాడికి ఎలా సాధ్యమో మరి అద్భుతాలు చేసే దేవునికి సమస్తం సాధ్యమే. ఇది కాదు, నయం కాదు అనుకోలేదు. మరి అంత శరీరము ఉడికిపోయి బిడ్డలను కనలేని స్థితిలో వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు మరి కుమారుడు పుట్టడం అనేది ఎంత గొప్పది. అది ఒక్క దేవునికే సాధ్యమని మనం తెలుసుకోవాలి ప్రియమైన వాళ్ళారా. కనుక నేను అంటే వచ్చే సంవత్సరం ఈ సమయంలో వస్తానని ఆ మాట చెప్పినప్పుడు ఒక మాట అంది. 18 అధ్యాయం 14 వచనం మనం చూస్తే, ఆది కాండం 18:14లో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఎందుకు అన్నాడు? ఆమె ఆ టెంట్లో ఉండి నవ్వింది. ఈ మాట చెప్పగానే నా కుమారుడు పుడతాడా ఇప్పుడు అన్న మాట అంటే, నవ్వు ఎందుకు నవ్వుతున్నావు? నేను నవ్వలేదంటే అప్పుడు అంటాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా, నువ్వెందుకు నవ్వావు? నేను వృద్ధాప్యంలో ఉన్నా కదా, నేను పిల్లవాడిని కంటమేంది, నా వయసు ఎంత, నా భర్త వయసు ఎంత, ఆమె అది పోల్చుకుంటుంది. కానీ దేవుని యొక్క గొప్ప శక్తి.